నమస్తే. మంత్రి నారా లోకేష్ గారు మరో బడా దిగ్గజాన్ని ఏపీకి తీసుకొచ్చే ప్రయత్నంలో అమెరికాకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు దాని మీద ప్రతి ఒక్కరికి ఆసక్తికరంగా ఉందనే చెప్పాలి. సో దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు లోకేష్ గారు అమెరికా వెళ్ళటం జరుగుతుంది. సో ఎలాంటి కంపెనీని ఇక్కడికి తీసుకురావచ్చు అంటారు?
అమెరికా వెళ్తున్నారు లోకేష్ గారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద ఇండస్ట్రీస్ని ఖచ్చితంగా పట్టురాగలరు అనేది అర్థమైపోతుంది. ఈ మధ్యకాలంలో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇండస్ట్రీస్లను తీసుకురావడానికి కానీ, పెట్టుబడులను ఆహ్వాని ఆహ్వానించడానికి కానీ ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం ఏంటి అనేది మనం చూస్తున్నాం. ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులని ఆయన తీసుకురాగలిగారు. ఆ మేరకు ఒప్పందాలు జరిగాయి. ఆరు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయగలిగారు. ఇది కేవలం లోకేష్ గారి వల్లే జరిగిందంటే కాదు, అందరూ సమిష్టి కృషి. కానీ లోకేష్ గారు ఎక్కువగా ఇనిషియేటివ్ తీసుకొని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇన్నోవేటివ్గా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తీసుకొచ్చారు. ఇప్పుడు is of doing business కాస్త స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తీసుకొచ్చి వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఒప్పందం చేసుకున్నటువంటి ప్రతి కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని అధికారులు దాదాపు ఇరవై ఐదు మంది అధికారులతోటి టైఅప్ చేసి కంపెనీ వీలునంత త్వరగా ల్యాండ్ అయ్యేలాగా చేస్తున్నారు. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కంపెనీలకి ఆయన ఒక వినూత్నమైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నారు.
ఓకే.
ఆ కంపెనీలకు అవసరమైనటువంటి వర్క్ ఫోర్స్ని అందించడానికి కూడా ఆయన నైపుణ్యం అనేటువంటి యాప్ యాప్ పెట్టి అక్కడ ఉన్నటువంటి యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎందుకంటే ఒక మంత్రి ఏం చేయగలరు, అదే చేస్తున్నారు. ఊహించిన దానికన్నా ఎక్కువగా చేస్తున్నారు ఆయన, ఊహించిన దానికన్నా కూడా. యాక్చువల్గా లోకేష్ గారు ఏముందలే, ఆయన ఏం చేస్తారులే అనుకున్నారు. కానీ ఆయన ఇనిషియేటివ్గా తీసుకొని ఆయన చేస్తున్న ప్రయత్నాలు చూస్తే సింగపూర్ వెళ్ళినా కొత్త కంపెనీలు తీసుకొస్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్ళినా తీసుకొస్తున్నారు, దావోస్ వెళ్ళినా తీసుకొస్తున్నారు, స్విట్జర్లాండ్ వెళ్ళినా తీసుకొస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇండస్ట్రీస్లను తీసుకొస్తున్నారు, ఏదో కంపెనీని ఆకర్షిస్తున్నారు. దాని ఫలితమే గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో వచ్చింది.
ఓకే.
ఈ గూగుల్ డేటా సెంటర్ని, ఏఐ డేటా సెంటర్ని గూగుల్ వైజాగ్ తీసుకురావడానికి లోకేష్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేషన్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయ్యింది.
Yes sir.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వైజాగ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు తాజాగా ఆయన అమెరికా వెళ్తున్నారు. మళ్ళీ ఇంతకుముందు ఒకసారి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు. అమెరికా వెళ్ళి అక్కడ దాదాపు వారం రోజుల పాటు ఉంటున్నారు. ఆరో తారీఖున, డిసెంబర్ ఆరో తారీఖున ఆయన అమెరికా బయలుదేరి వెళ్తున్నారు. అక్కడ వివిధ నగరాల్లో పారిశ్రామికవేత్తలతో సమావేశం అవుతున్నారు.
ఓకే.
సమావేశం అయ్యి ఆయన అక్కడ ఉన్నటువంటి టాప్ కంపెనీస్ని ఇన్వైట్ చేయబోతున్నారు. సరే, నాకు అనఫిషియల్గా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే టెస్లా కంపెనీని ఆంధ్రప్రదేశ్కి తీసుకురాబోతున్నారు అనేది. యాక్చువల్గా గూగుల్ని తీసుకురాగలిగారు, సక్సెస్ అయ్యారు.
టెస్లా ఇప్పుడు ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ ఇప్పుడు టెస్లా కంపెనీ టెస్లా షోరూమ్స్ పెట్టాడు అంతే, బాంబేలో పెట్టారు, ఇంకా మిగతా సిటీస్లో కూడా పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.
Yes sir.
ఇప్పటికే స్టార్లింక్ వచ్చేసింది, భారత్లో స్టార్లింక్ ఎంటర్ అయిపోయింది. స్టార్లింక్ ఎంటర్ అయింది కాబట్టి ఇప్పుడు డిజిటల్ విప్లవం మరింత వేగంగా జరగబోతుంది.
ఎస్.
ఇప్పుడు సంస్కరణ డిజిటల్ సంబంధించిన రిఫార్మ్స్ కనుక తీసుకుంటే ఇప్పుడు ఫైనల్ మూడో తరం రిఫార్మ్స్ అనుకుంటున్నా. స్టార్లింక్ వచ్చింది. స్టార్లింక్ వస్తే అన్లిమిటెడ్గా నీకు ఇంటరప్షన్ లేకుండా వీడియోలు చూడొచ్చు, ఫోన్లు మాట్లాడొచ్చు, టీవీలు చూడొచ్చు, ఇవన్నీ చేయొచ్చు.
అవును.
అందరూ ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు ఒక వందల శాటిలైట్లన్నీ భూకక్షలకు పంపించారు. ఇవి వరుసగా ఇప్పుడు ఇస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అనుమతులు కూడా భారత ప్రభుత్వం ఇచ్చేసింది.
ఓకే.
సో టెస్లా కంపెనీని ఇండియాకి తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి ట్రంప్ చెప్పాడు ఎలన్ మస్క్కి. కానీ ఎలన్ మస్క్ ఎండో, ఎందుకంటే ఎలన్ మస్కే కాదు ఏ ఇండస్ట్రీస్లు కూడా ఎండో, ఎక్కడైతే ప్రాఫిట్ వస్తుందో అక్కడికి వెళ్తారు.
ఎస్.
ఇప్పుడు గూగుల్ ఉంది, గూగుల్ మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పింది వినలేదు కదా. గూగుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఏఐ డేటా సెంటర్ని పెట్టింది కదా.
అవును.
కాబట్టి ఇండస్ట్రీస్టులు ఎప్పుడు కూడా ప్రభుత్వాలు మాట వినరు. వాళ్ళకి ఎక్కడ మిగులుబాటు ఉంటుందో, ఎక్కడ సౌకర్యాలు ఉన్నాయో, ఎక్కడ వెసులుబాట్లు ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ వెళ్ళి పెట్టుబడులు పెడతారు.
Yes sir.
వీళ్ళంతవరకు లాభాలు తీసుకురొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు, వాళ్ళు లాభాలు పొందే ప్రయత్నం చేస్తుంటారు. దాంట్లో భాగంగా ఎలన్ మస్క్ ఇప్పటి వరకు టెస్లా షోరూములు పెట్టి టెస్లా కార్లనే అమ్ముతున్నారు. మార్కెట్లోకి వచ్చింది, టెస్లా కార్ మార్కెట్లోకి వచ్చింది ఇప్పుడు ప్రజెంట్. సో రాబోయేటువంటి రోజుల్లో టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ను కూడా ఇక్కడ పెట్టబోతుంది, ఇండియాలో పెట్టే ప్రయత్నం చేస్తుంది. లేదా అట్లీస్ట్ అసెంబ్లింగ్ అన్నా ఇక్కడ చేద్దాం, అంటే కార్ల తయారీని ఇక్కడ చేయబోతుంది ఇండియాలో. మరి ఇండియాలో చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఎక్కడ ఈ టెస్లా కంపెనీని పెట్టాలి?
Yes.
జనరల్గా అన్ని రాష్ట్రాలు మాకు రావాలి మాకు రావాలని కోరుకుంటాయి.
అవును.
ఎందుకు? టెస్లా అనేది ఒక బ్రాండ్, Elon Musk సంబంధించిన అమెరికా బేస్డ్ కంపెనీ కాబట్టి రావాలని కోరుకుంటారు.
Yes sir.
ప్లస్ భారీగా పెట్టుబడులు కూడా పెడతారు. ఆయన ప్రపంచ కుబేరుడు, అతను ప్రపంచ కుబేరుడు కాబట్టి ప్లస్ ఆయనకు ఉండేటువంటి స్పేస్ టెక్నాలజీ కానీ ఇవన్నీ చాలా ఉంటాయి.
ఎస్.
ఆయన ఒకసారి కనుక ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ చేయించగలిగితే Andhra Pradesh యొక్క మొత్తం చరిత్ర మారిపోయే అవకాశం ఉంది.
Yes. Yes sir. ఎలా ఉంటుంది సార్ అది?
కేవలం
ఏ ఏరియాలో ఒకవేళ మామూలుగా అసలు ఎలా ఉంటుంది ఒకవేళ వస్తే?
యాక్చువల్గా అనంతపురం జిల్లాలో ఇప్పుడు కియా వచ్చింది.
అవును.
కియా ఇప్పుడు బ్రహ్మాండంగా అక్కడ ఉత్పత్తి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ రూపంలో లాభాలు, ట్యాక్స్ రూపంలో ఆదాయం వస్తుంది. జనరల్గా ఏంటంటే ఈ హార్డ్వేర్కి సంబంధించి కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ రాయలసీమ ప్రాంతానికి, ప్రత్యేకించి అనంతపురం జిల్లాకి వెళ్తున్నాయి. ఎందుకు వెళ్తున్నాయంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది,
ఎస్.
కర్ణాటక దగ్గర ఉంది, బెంగళూరు సిటీకి దగ్గర ఉంది పైగా. సో దాంతో అక్కడ అనంతపురం జిల్లాలో పెట్టుబడులు పెట్టడానికి ఈ టెస్లా కంపెనీని ఒప్పించడానికి, నెగోషియేషన్ చేయడానికి బహుశా ప్లాన్ చేసి ఉండొచ్చు. నాకు అంటే నాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. ఎన్ఆర్ఐలతోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ ఒక ఎన్ఆర్ఐ వింగ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం అక్కడ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టాప్ కంపెనీస్ని ఇన్వైట్ చేసుకునే దానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఐబిఎం వచ్చింది, టీసీఎస్ వచ్చింది, గూగుల్ వచ్చింది, L&T వచ్చింది.
Yes sir.
ఇవన్నీ కలిపి ఇప్పుడు అక్కడ ఏం పెడుతున్నారు? ఇప్పుడు అమరావతిలో జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్స్ పెడుతున్నారు. అక్కడ క్వాంటమ్ కంప్యూటర్స్ పెట్టి అక్కడ ఇన్నోవేషన్ హబ్స్ పెడుతున్నారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు టాప్ కంపెనీస్ని ఇన్వైట్ చేస్తారు. ఇప్పుడు top company ఏదన్నా ఉందంటే టెస్లా కంపెనీ.
Yes
టెస్లా కనుక ఆంధ్రప్రదేశ్కి వస్తే ఒక కార్ల కంపెనీ వచ్చిందని చెప్పి భావించాల్సిన అవసరం లే. ప్రపంచం మొత్తం మీద టెస్లా కంపెనీ వస్తుందంటే అదేదో కార్ల కంపెనీ వస్తుందని చెప్పి భావించాల్సిన అవసరం లే. అంతర్జాతీయంగా పేరున్నటువంటి ఒక కంపెనీ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది.
yes.
అందుకే ఆంధ్రప్రదేశ్ వస్తుంది కాబట్టి దానికి ఒక పేరు. ఇప్పుడు ట్రంప్ టవర్స్ ఉంది.
అవును.
ఈ ట్రంప్ టవర్స్ కావాలని ఎందుకు అనుకుంటున్నారు? రియల్ ఎస్టేట్లో బోల్డ్ అని కంపెనీలు ఉన్నాయి.
Yes
ఆ ట్రంప్ ట్రంప్ టవర్స్ కన్నా ఒక మంచి పేరున్నటువంటి బ్రాండ్ ఉన్నటువంటి కంపెనీలు అనేక ఉన్నాయి. కానీ ట్రంప్ టవర్స్ వస్తే దాని ఇమేజ్ వేరు. ఇప్పుడు గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చింది వైజాగ్కి, రాగానే దాని ఇమేజ్ మారిపోయింది కదా.
yes sir.
అందుకే బ్రాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. టెస్లా కంపెనీ వచ్చి కనుక పెట్టుబడులు కనుక పెడితే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఆంధ్రప్రదేశ్ ముందుంది అని చెప్పి అనుకో అనుకునేటువంటి ఒక భావన అంతర్జాతీయ మార్కెట్లో వస్తుంది. సో అంతర్జాతీయ మార్కెట్లో ఉండేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలన్నీ కూడా అటువైపు చూస్తాయి. ఒక టెస్లా కంపెనీ వస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లు అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు బ్రాండ్ వాల్యూ ఆంధ్రప్రదేశ్కి పెరుగుతుంది. వైజాగ్ని చూస్తే Google data center, A I data center, అలాగే రాయలసీమను చూస్తే మీకు ఇది కనిపిస్తుంది Tesla వస్తే కనుక.
Yes.
అమరావతిని చూస్తే క్వాంటమ్ కంప్యూటర్స్ కనపడుతుంది, ఐబిఎం లాంటి కంపెనీలు, టీసీఎస్ లాంటి కంపెనీలు, ఎల్ఎన్టీ వీళ్ళన్నీ కూడా సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్ట్ అది. సో ఇక ఒక ప్రధానంగా మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మూడు మెగా సిటీస్ని ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి కాన్సెప్ట్తో ఆయన వెళ్తున్నారు.
Yes.
So mega సిటీలను ఏర్పాటు చేయడం ద్వారా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ఒక ముందుకు తీసుకెళ్ళచ్చు. మెగా సిటీస్ ఇప్పుడు వైజాగ్ ఉంది, వైజాగ్ గ్రేటర్ వైజాగ్గా పరిధిని పెంచుతున్నారు, విజయనగరం వరకు వస్తుంది, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ కలిపి దాన్ని ఒక ఎకనామిక్ జోన్గా మారుస్తున్నారు.
ఓకే.
అలాగే అమరావతి ఎలాగో అక్కడ అడ్మినిస్ట్రేషన్ అంతా ఉంటుంది, అదొక అదొక ఎకనామిక్ జోను. తిరుపతి అదొక ఎకనామిక్ జోన్ కింద మారుస్తున్నారు. హార్డ్వేర్ హబ్గా రాయలసీమ మారుస్తున్నారు. సో ఇలా సమగ్రమైనటువంటి అభివృద్ధి జరగాలని అంటే ప్రతి పాయింట్ దగ్గర వైజాగ్లో, తిరుపతిలో, అనంతపురంలో లేదా అమరావతిలో ఇక్కడ ఒక ఫెమిలియర్గా ఉండేటువంటి ఇంటర్నేషనల్ కంపెనీలు కనుక వస్తే దాని ఇమేజ్ పెరుగుతుంది. సో ఆ క్రమంలోనే ఇప్పుడు టెస్లాని ఆహ్వానించేటువంటి ప్రయత్నం చేయొచ్చు లోకేష్ గారు.
Yes sir.
లేదంటే ఆయన అమెరికా వెళ్ళి అన్ని రోజులు ఉండటానికి ఇప్పుడు ఆయన బిజీగా ఉన్నాడు మంత్రిగా. వెళ్తున్నారని అంటే ఖచ్చితంగా ఆయన ఏదో ఒక మంచి ఫెమిలియర్ కంపెనీని పట్టుకొచ్చేటువంటి అవకాశం ఉంది. నేను అనుకోవడం నాకున్నటువంటి అవగాహన ప్రకారం అది టెస్లా కంపెనీ అయి ఉండొచ్చు అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అదేమి Official news కాదు, ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Okay.
కారణం ఏంటంటే ఎలన్ మస్క్ ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ రావడానికి, టెస్లాని ఇక్కడ తీసుకురావడానికి, ఇండియాకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
Okay.
India తీసుకొస్తే పోటీ పడుతున్నారు. బాంబే ఇప్పుడు మహారాష్ట్ర పోటీ పడుతుంది, Gujarat పోటీ పడుతుంది.
Yes.
సో లోకేష్ గారు వెళ్ళారు కాబట్టి అమెరికా ఖచ్చితంగా డిసెంబర్ ఆరో తారీఖు వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన గుడ్ న్యూస్ రావడానికి అవకాశం ఉంది.
Okay okay sir, thank you.
Thank you.